ఎవరునా?
ఎరిగారనా?
ఎరిగేరి. చూసుకోవచ్చు, సైజులు అయితే చాలా సూపర్గా ఉన్నాయి సన్నకారు రైతులకైతే. చూడొచ్చు, ఇప్పుడు మీకు తోకనాలు అయితే చూపిస్తా, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. తోకనాలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి, సైజులు అయితే ఇలా ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్పినా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. పళ్ళ మీద ఉన్నాయి, పళ్ళు వేసినాయనా?
అన్ని బండ్లు వేసినాయి.
అన్ని పళ్ళు అయితే వేసినాయి. అన్న మీ నెంబర్ చెప్తావా? చెప్పనా?
తొంభై మూడు ఎనభై ఒకటి డెబ్బై రెండు తొంభై ఐదు తొంభై నాలుగు.
తొంభై మూడు ఎనభై ఒకటి డెబ్బై రెండు తొంభై ఐదు తొంభై నాలుగు. ఎవరైనా కాల్సిన ఉంటే కాల్ చేయొచ్చు. చాలా సూపర్గా అంటే ఉన్నాయి ఫ్రెండ్స్ ఎద్దులు అయితే, చూసుకోవచ్చు. సైజులు అయితే ఇలా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Erappa Raithu Bidda channel friends. అన్న ఎవరునా?
ఇది ఎవరైనా ఆదోని ఎద్దులు వచ్చి మార్కెట్ ఇవి
ఇది ఎవరు? ఆదనే చూడొచ్చు. ఎద్దులు వచ్చేసి మార్కెట్ చూసుకోవచ్చు.
మార్కెట్
ఎద్దులు అయితే చాలా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. చూపిస్తాం మీకు ఇప్పుడు తోకనాలు అయితేనేమి. సైజులు అయితే చాలా సైజులు చెప్పుకోవచ్చు, బిగ్ సైజులు అని చెప్పుకోవచ్చు. చాలా సూపర్గా ఉన్నాయి సైజులు కూడా చూడొచ్చు. అన్న ఏం రేట్ చెప్పినా?
ఒకటి అరవై చెప్పినామన్నా.
ఒకటి అరవై. పళ్ళ మీద ఉన్నాయి ఎన్ని పళ్ళు వేసినాయనా?
మలుపులన్నా ఇప్పుడు
కడలు మలుపులు, కడలు అయితే మలుపులుగా చూపిస్తున్నాడు అన్న అయితే చూసుకోవచ్చుగా. అన్న మీ నెంబర్ చెప్తావా?
eight three seven four three five seven four five zero.
Eight three seven four three five seven four five zero. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కాల్ చేయొచ్చు. అన్న గెలలు గ్యారెంటీనేనా?
గ్యారంటీ రెండు పక్కలు ఎక్కడన్నా కట్టుకో.
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకోవచ్చు అంటే గెలలు అయితే గ్యారెంటీ అని చెప్తున్నారు. సైజులు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. సైజులు అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఏ ఊరునా?
చిన్న పండుగ
చిన్న పిండకలు చూడొచ్చు. సైజులు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. సన్నక రైతులకు అయితే చాలా సూపర్గా పనిచేస్తాయి. ఏం రేట్ చెప్పినావునా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ మలుపులు ఇంకా పనులు అయితే అన్ని వేసలేదంట. తోకనాలు అయితే చూపిస్తా చూడొచ్చు. గెలెం కూడా రెండు పక్కలు పోతాయి. గెలెం కూడా అయితే రెండు పక్కలు పోతాయి అంట.
ఏ ఊరు నెంబర్
ఎవరినేమనమంట. అన్న మీ నెంబర్ చెప్తావా?
డబల్ ఏడు డబల్ తొమ్మిది ఎనభై ఆరు యాభై ఏడు నలభై ఐదు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది ఎనభై ఆరు యాభై ఏడు నలభై ఐదు. ఏం రేట్ చెప్పినా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. చూసుకోవచ్చు. కాళ్ళు బంద్ వస్తే చాలా సూపర్గా ఉన్నాయి. ఎవరైనా కాల్సిన ఉంటే కాల్ చేయొచ్చు. ఎవరునా?
చిన్న కొన్నాడు, చిన్న కొన్నాడు.
చిన్న గున్నలు చూడొచ్చు. ఎద్దులెద్దుగా చాలా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కాళ్ళు కూడా చూపిస్తాయి ఇప్పుడు మీకు. తోకనాలు అయితే రెండు సైజులు ఒకటే సైజులో ఉన్నాయి. ఇంకా చూసుకోవచ్చు. ఇప్పుడు తోకనాలు కూడా కాళ్ళ బందోబస్తు చాలా సూపర్గా ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్పినావునా?
ఒకటి నలభైనా?
ఒకటి నలభై. ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పినాడు. అన్న పళ్ళ మీద ఉన్న పళ్ళు వేసినాయన?
ఆరు పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు బళ్ళు ఉన్నాయి. రెండు ఆరు ఆరు బళ్ళు ఉన్నాయన్నా. నెంబర్ చెప్తావానా? చెప్పనా?
Seven five six nine double four double three two nine.
Seven five six nine double four double three two nine. ఎవరైనా కాల్స్ ఉంటే కాల్ చేయొచ్చు. ఏ ఊరనా?
పెద్ద బెండకాయలనా?
పెద్ద పిండకలు చూడొచ్చు ఫ్రెండ్స్. ఎద్దులు అయితే చాలా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. ఆ సైజులు అయితే ఇలా ఉన్నాయి చూసుకోవచ్చు. కాలు బందోబస్తు అయితే మీకు తోకనాలు అయితే చూపిస్తే ఇప్పుడు చూడొచ్చు. మీరు తోకనాలు చూసుకోవచ్చు. తోకనాలు అయితే ఇలా ఉన్నాయి. కాళ్ళు బందోబస్తు కూడా. ఏం రేట్ చెప్పినావునా?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై ఐదు. అన్న పళ్ళ మీద ఉన్నాయి పళ్ళు వేసినాయనా?
అన్నీ వేసినాను పళ్ళు కడమల.
అన్ని పళ్ళు అయితే అన్ని కడమలుపులు అయితే వేసినాయి. అన్న మీ నెంబర్ చెప్తావనా?
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై. ఎవరైనా కాల్స్ ఉన్నట్టు కాల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎద్దులు అయితే చాలా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. రెండు పక్కలు పోతాయనా?
రెండు పక్కల
రెండు పక్కలు అయితే పోతాయంట. చూసుకోవచ్చు ఎవరైనా కావాల్సిన ఉంటే. సింగల్ తెచ్చినావనా?
ఎందుకన్నా
సింగల్ అయితే వచ్చింది కిలారీ కోడి. కాళ్ళు చూసుకోవచ్చు, కాళ్ళ బందోబస్తు కూడా చాలా సూపర్గా ఉంది. ఇది మూడు ముళ్ళు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఎద్దు అయితే ఎత్తు చూసుకోవచ్చు కోడి. ఏం రేటు చెప్పినావు దీన్ని?
అరవై ఎనిమిది అన్న.
అరవై ఎనిమిది. పళ్ళ మీద ఉందా? అన్ని పళ్ళు వేసిందా?
రెండు రెండు పళ్ళు ఉన్నదన్న.
రెండు పళ్ళు ఉన్నదా? రెండు పక్కలు పోతుందనా?
రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు అయితే పోతుంది. చూసుకోవచ్చు అన్న. నెంబర్ చెప్తావనా?
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది నలభై అరవై తొమ్మిది తొంభై
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది నలభై అరవై తొమ్మిది తొంభై. ఎవరైనా కావాల్సిన ఉంటే కాల్ చేయొచ్చు. సైజ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఎవరన్నా ఆదోని చూసుకోవచ్చుగా.
ఆరు
సైజులు అయితే ఇలా ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి ఇద్దరు అయితే రెండు. అన్న ఏం రేటు చెప్పినావునా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై చెప్పినాడు రేట్ అయితే చూసుకోవచ్చు. ఇంకా తోకనేలు అయితే సైజ్ తోకనేలు బాగున్నాయి అన్న. పళ్ళ మీద ఉన్నాయి పళ్ళు వేసినాయన?
అన్నీ వేసినాను.
అన్ని పళ్ళు అయితే వేసినాయి అన్న. నెంబర్ చెప్తావా?
వేస్తున్నా. డబల్ ఆరు డబల్ తొమ్మిది
చెప్పనా? డబల్ ఆరు డబల్ తొమ్మిది
యాభై ఐదు తొంభై ఐదు.
యాభై ఐదు తొంభై ఐదు. ఎవరైనా కాల్స్ ఉంటే కాల్ చేయొచ్చు. సైజులు అయితే ఇల్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరునా కోసి చూడొచ్చుగా. ఎద్దులు అయితే చాలా సూపర్గా ఉన్నాయి. కాళ్ళ బందోబస్తు కూడా చాలా సూపర్గా ఉన్నాయి. చూడొచ్చు. ఇప్పుడు మీకు తోకనాలు అయితే చూపిస్తా. ఇప్పుడు సైజులు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. తోకనాలు కూడా చాలా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. అన్న ఏం రేటు చెప్పినారా?
ఒకటి పది చెప్పా.
ఒకటి పది. పళ్ళ మీద ఉన్నాయని పళ్ళు వేసినాయనా?
వచ్చిందేమే.
పెదనా ఏం రేటు చెప్పినావు?
మా నాకు సోల.
ఈ ఒకటి పది చెప్తాపా.
ఒకటి పది. పళ్ళ మీద ఉన్నాయని పళ్ళు వేసినాయా పెదనా?
వేసినావా?
అన్ని పళ్ళు అయితే వేసినాయి.
వేసినావా?
అన్న మీ నెంబర్ చెప్తావనా?
నమ్మరు నువ్వే కైంది ఉన్నా చూడు పట్టు.
నెంబర్ అయితే తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై డెబ్బై ఆరు డెబ్బై తొమ్మిది.
బందోబస్తు పోతలేనా? రెండు పక్కల ఎక్కడైనా కట్టుకొస్తావా? సాగే చూడు పొడలేసిలేవు.
ఎవరైనా కావాల్సి ఉంటే కాల్ చేయొచ్చు. చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. సైజులు అయితే ఇలా ఉన్నాయి. అయితే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సైజులు అయితే చాలా బిగ్ సైజులు. అని ఎవరైనా కోసి చూడొచ్చు. ఎద్దులు అయితే చాలా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. ఇంకా సైజులు అయితే ఇలా ఉన్నాయి. అన్న ఏం రేటు చెప్పినావునా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళ మీద ఉన్నాయని పళ్ళు వేసినాయన?
అన్నీ వేసి
అన్ని పళ్ళు అయితే వేసినాయి. అన్న మీ నెంబర్ చెప్తావా?
చెప్తాను.
చెప్పనా?
తొంభై ఆరు నలభై ముప్పై నాలుగు యాభై ఎనిమిది డెబ్బై
తొంభై ఆరు నలభై ముప్పై నాలుగు యాభై ఎనిమిది డెబ్బై
డెబ్బై యాభై ఎనిమిది డెబ్బై.
డెబ్బై. ఎవరైనా కాల్సి ఉంటే కాల్ చేయొచ్చు. ఎద్దులు అయితే చాలా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, ఆధునిక మార్కెట్లో అయితే మంచి సైజులు అయితే వచ్చాయి ఈ రోజు అయితే చెప్పుకోవచ్చు.
మరి ఫోన్ చేసింటే ఎర్ర కోటకల్లు.
ఏ ఊరు పెద్దనా? కోటేకల్. చూడొచ్చు, సన్నకారు రైతులు కదా చాలా సూపర్గా పనిచేస్తాయి ఎద్దులు అయితే. ఏం రేటు చెప్పినావు పెద్దనా?
ఒకటి పది చెప్పామే.
ఒకటి పది. పళ్ళ మీద ఉన్నాయని పళ్ళు వేసినాయి?
ఇది ఆరు ఉండదు, ఒకటి కడబుల్లో.
ఒకటి ఆరు ఉంది, ఒకటి కడాబళ్ళు. నెంబర్ తెలుసా పెద్దనా?
ఇక మా ఊరు చెప్తాడు చూడు, నాకు నంబర్ రెండు చేతులు మనమే చూడు.
రెండు జతలు మనమేనా? రెండు జతలు మనవే చూసుకోవచ్చుగా. ఇవైతే కిలారీ కోడీలు చూడొచ్చు. సైజులు అయితే ఇలా ఉన్నాయి, ఆరు బలతో ఉన్నాయి.
ఆరు వెళ్తా ఉండే చూడు.
చూపిస్తాం మీకు తోకనాలు కూడా. ఇప్పుడు రెండు జతలు అయితే కూడా ఇంకా రెండు జతలు అయితే తోకనాలు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇవైతే ఆరు బలతో ఉన్నాయంట. అని ఇవేం రేటు చెప్పినావునా?
ఇది ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. అన్న మీ నెంబర్ చెప్తావానా? చెప్పనా?
డెబ్బై ఐదు పదహారు
డెబ్బై ఐదు పదహారు
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఏడు అరవై నాలుగు అరవై ఆరు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఏడు అరవై నాలుగు అరవై ఆరు. ఎవరైనా కాల్సిన వాళ్ళు ఉంటే కాల్ చేయొచ్చు. ఆ జత ఈ జత అన్న వాళ్ళు అన్నవే చూసుకోవచ్చు. సైజులు అయితే ఇలా ఉన్నాయి. ఎవరునా?
అరగలను.
అరెకలు చూడొచ్చు ఫ్రెండ్స్. సైజులు అయితే చాలా సూపర్గా ఉన్నాయి. చూపిస్తే ఇప్పుడు మీకు సైజులు అయితే చూసుకోవచ్చు. సైజు తోకనాలు చాలా సూపర్గా ఉన్నాయి. అని ఏం రేటు చెప్పినానా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఎన్ని బళ్ళు ఉన్నాయినా?
Seven nine seven nine
అన్ని అన్ని సవ్వు కలిపినాయి. అన్ని అయితే సవ్వు కలిపినాయి. అన్ని నెంబర్ చెప్తావానా?
double seven eight zero three four six double seven nine.
Double seven eight zero three four six double seven nine. ఎవరైనా కాల్సిన ఉంటే కాల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా సూపర్గా అయితే ఉన్నాయి ఎద్దులు. ఎవరునా?
పెత్తనం పెత్తనం
ఏది పెద్దవాళ్ళు చూడొచ్చు. ఎద్దులు అయితే చాలా సూపర్గా ఉన్నాయి. సన్నకారు రైతులకైతే సైజులు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు సైజులు అయితే. ఏం రేటు చెప్పినావునా?
లక్ష పది.
లక్ష పది. పళ్ళ మీద ఉన్నాయని పళ్ళు వేసినాయినా?
ఇప్పుడు వేసుకున్నాను కడప కడపలు సన్నవి.
కడపళ్ళు వేసినాయి. గెలలు గ్యారంటీనా?
గ్యారె గ్యారె మాత్రం గ్యారంటీ. ఆడని కట్టుకుని వాళ్ళు ఏమైనా ఉంటే కానీ వచ్చి
గె గెలలు అయితే గ్యారంటీ అని చెప్తున్నా. అన్న నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పనా?
ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు మరి ఎనిమిది ఒకటి మూడు ఒకటి ఐదు ఒకటి.
ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది ఒకటి మూడు ఒకటి ఐదు ఒకటి. ఎవరైనా కాల్సిన ఉంటే కాల్ చేయొచ్చు. ఎద్దులు అయితే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, సైజులు అయితే చాలా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి సైజులు. చూపిస్తా ఇప్పుడు మీకు సైజులు అయితే మంచి సైజులు పట్టుకొచ్చినాడు అన్న. అన్న ఎవరన్నా?
ఆదరణ
ఆదోని. చూడొచ్చుగా తాకినాలు చాలా సూపర్గా ఉన్నాయి. అన్న ఏం రేటు చెప్పినావునా?
ఒకటి ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు. పళ్ళ మీద ఉన్నాయని పళ్ళు వేసినాయి?
రెండు రెండు
రెండు రెండు పళ్ళు. చాలా బిగ్ సైజులు అయితే అవుతాయి ఫ్రెండ్స్. రెండు రెండు పళ్ళే ఉన్నాయి ఇంకా. ఇప్పుడైతే సైజులు అయితే ఉన్నాయి. అన్న నెంబర్ చెప్తావా?
nine double eight five one three double nine eight six.
Nine double eight five one three double nine eight six. ఎవరైనా కాల్స్ ఉంటే కాల్ చేయొచ్చు. చాలా బిగ్ సైజులు అయితే ఫ్రెండ్స్, సైజులు అయితే ఇలా ఉన్నాయి.